వైసీపీ పాలనలో అవినీతి తప్ప అభివృద్ధి లేదని, వైసీపీ నాయకుల అవినీతి భూ కబ్జాలను బయట పెట్ట బయటబయలు చేస్తామని చిత్తూరు జిల్లా పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ challa ramachandra reddy అన్నారు. నియోజకవర్గంలోని మంత్రి అనుచరులు దౌర్జన్యాలకు, కబ్జాలకు పాల్పడ్డారని, టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడగానే వారికి తగిన గుణపాఠం చెప్తానని ఆయన హెచ్చరించారు.
ఈ పుంగనూరు పట్టణంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి బజార్ వీధి, బ్రాహ్మణ వీధి, నరసింహ స్ట్రీటు, ఈ కాలనీల కాలనీన్నింటి కూడా ఇంటింటికి తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ప్రజల రోడ్ల మీదకి వచ్చి ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడు నాయనా చంద్రబాబు నాయుడు గారు వచ్చేది, ఈ పథకాలు మాకు వచ్చేది అని చెప్పి మహిళలవుతానేమి, వృద్ధులవుతానేమి, యువత అవుతానేమి, మైనార్టీ సోదరులవుతానేమి ఇంత బయటకు వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుంది. రాబోయే ఎన్నికల్లో ఈ పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరతా ఉందని చెప్పి ఈ ప్రజలు ఇచ్చే స్వాగతమే మాకు అపూర్వ స్పందనే.